వ్యవసాయ భూమిని ట్రాక్టర్తో దున్నడం అనేది పంట సాగుకు భూమిని సిద్ధం చేసే ఒక పద్ధతి. ట్రాక్టర్ను ఉపయోగించి నాగలి లేదా ఇతర సాగు సాధనాలతో మట్టిని తిప్పి వదులు చేస్తారు. ఇది భూమిని మెరుగుపరచడానికి, కలుపు మొక్కలను తొలగించడానికి మరియు విత్తనాలు వేయడానికి అనుకూలమైన పరిస్థితులను సృష్టించడానికి సహాయపడుతుంది. ట్రాక్టర్తో వ్యవసాయ భూమిని దున్నడం ఎలా? ఒకటి, భూమిని సిద్ధం చేయండి. దున్నడానికి ముందు భూమిలో ఉన్న పెద్ద రాళ్లు, చెత్త మరియు ఇతర అడ్డంకులను తొలగించండి. రెండు, ట్రాక్టర్ను ఎంచుకోండి. మీ భూమి యొక్క పరిమాణం మరియు మట్టి రకాన్ని బట్టి మీకు సరిపోయే ట్రాక్టర్ను ఎంచుకోండి. మూడు, నాగలి లేదా ఇతర సాగు సాధనాలను సిద్ధం చేయండి. ట్రాక్టర్కు నాగలి లేదా ఇతర సాగు సాధనాలను బిగించండి. నాలుగు, దున్నడం ప్రారంభించండి. ట్రాక్టర్ను నడపడం ద్వారా నాగలి లేదా ఇతర సాధనం సహాయంతో మట్టిని తిప్పి వదులు చేయండి. ఐదు, దున్నడాన్ని పునరావృతం చేయండి. అవసరమైతే దున్నడాన్ని మళ్లీ మళ్లీ చేయండి. ఆరు, భూమిని సమం చేయండి. దున్నిన తర్వాత భూమిని సమం చేయడానికి ల్యాండ్ లెవెలర్ను ఉపయోగించవచ్చు. ఏడు, విత్తనం వేయడానికి సిద్ధం చేయండి. దున్నిన తర్వాత విత్తనం వేయడానికి అవసరమైన మట్టిని సిద్ధం చేయండి. దున్నడం వల్ల కలిగే ప్రయోజనాలు. మట్టిని వదులు చేయటం వల్ల గాలి మరియు నీరు మట్టిలోకి సులభంగా వెళ్తాయి. ఇది మొక్కల పెరుగుదలకు అవసరం. దున్నడం వల్ల కలుపు మొక్కలు తొలగిపోతాయి. ఇది పంటలకి మంచి వాతావరణం కల్పిస్తుంది. దున్నడం వల్ల మట్టిలోని పోషకాలు విత్తనానికి అందుబాటులోకి వస్తాయి. దున్నడం వల్ల మట్టిలోని నీరు బాగా నిల్వ ఉండి పంటలకు నీరు అందుబాటులో ఉంటుంది.